కార్మిక కర్షక శ్రామికుల హక్కుల సాధన కోసం పుట్టిన పార్టీ భారత కమ్యూనిస్టు పార్టీ అంటూ ఆ పార్టీ రాష్ట్ర కార్యవర్గ సభ్యులు జంగాల అజయ్ కుమార్ అన్నారు. పార్టీ కార్యాలయంలో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో పార్టీ శత జయంతి ఉత్సవాలు ఈ నెల ఇరవై ఆరో తేదీన రాష్ట్ర వ్యాప్తంగా నిర్వహిస్తున్నట్లు తెలిపారు. ఉత్సవాల్లో వాడవాడలా పార్టీ జెండాల ఆవిష్కరణలతో పాటు కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు అనుసరిస్తున్న విధానాలపై పలు నిరసనలు, ధర్నాలు కూడా చేపడుతున్నట్లు వెల్లడించారు. ఈ సమావేశంలో పార్టీ జిల్లా కార్యదర్శి కోట మాల్యాద్రి, నగర కార్యదర్శి ఆకిటి అరుణ్ కుమార్, జిల్లా నాయకులు హనుమంతరావు, ఏఐఎస్ఎఫ్ రాష్ట్ర నాయకులు నాసర్జీ కూడా పాల్గొన్నారు.
వంద సంవత్సరాల జైత్రయాత్ర డిసెంబర్ ఇరవై ఆరవ తేదీకి వంద సంవత్సరాలు పూర్తి చేసుకొని నూట ఒకటో సంవత్సరంలోకి అడుగుపెట్టబోతా ఉంది. అందుకని రాష్ట్ర వ్యాప్తంగా, దేశవ్యాప్తంగా గ్రామాల్లో, పట్టణాల్లో ఉన్న వార్డుల్లో, అఖిల భారత స్థాయిలో, అలాగే ఆంధ్రప్రదేశ్ వ్యాప్తంగా అన్ని చోట్ల సిపిఐ పతాకాల్ని ఆవిష్కరించడం, ఆ సందర్భంగా భవిష్యత్ పోరాటాలకి ముఖ్యంగా నరేంద్ర మోడీ అనుసరిస్తున్నటువంటి కార్పొరేట్ అనుకూల ప్రజా వ్యతిరేక విధానాలకు నిరసనగా ప్రతినబూనుతూ అన్ని చోట్ల భారీ స్థాయిలో ప్రదర్శనలు, సభలు, సమావేశాలు నిర్వహించబోతూ ఉన్నాం. భారతదేశ వ్యాప్తంగా ఇరవై ఆరో తేదీ పూర్తి చేసుకున్న తర్వాత అఖిల భారత స్థాయిలో భారీ బహిరంగ సభ ఖమ్మం నగరంలో ఐదు లక్షల మంది పైచిలుకు పార్టీ కార్యకర్తలు, సానుభూతి పరులు అందరితోటి భారీ బహిరంగ సభ నిర్వహించబోతా ఉన్నాం. భారత కమ్యూనిస్ట్ పార్టీ ఆనాటి నుంచి ఈనాటి వరకు అనేక పోరాటాలు, చారిత్రాత్మకమైనటువంటి పోరాటాల చరిత్ర భారత కమ్యూనిస్ట్ పార్టీకే సొంతం. తెలంగాణ సాయుధ రైతాంగ పోరాటం దగ్గర నుంచి భారతదేశంలో దున్నేవాడికే భూమి, నివేశన స్థలాల సాధన కోసం వీరోచితంగా పోరాడినటువంటి చరిత్ర కమ్యూనిస్ట్ పార్టీకి ఉన్నది. అలాగే మన రాష్ట్రంలో చంద్రబాబు నాయుడు ఎన్నికల్లో ముందు, ఎన్నికల తర్వాత చూసినప్పుడు స్పష్టమైనటువంటి తేడా కనపడతా ఉంది. ఎన్నికల ముందు రైతాంగాన్ని ఆత్మహత్యల దారిలో కాకుండా రైతులని మీసం మెలవేసుకొని చెప్పగలిగే స్థితిలో చేస్తానని చెప్పి ఎన్నికలు అయిపోయి అధికారంలోకి వచ్చిన తర్వాత రైతులకు ఇస్తానన్న వాగ్దానాలను తుంగలో దొక్కి ఇవాళ ఏ పంటకి గిట్టుబాటు ధర లేనటువంటి దుస్థితిలో ఇవాళ రైతు విలవిల్లాడిపోతూ ఉన్నాడు. చంద్రబాబు నాయుడు రైతాంగం ఉసురు పోసుకుంటూ ఉన్నాడు. రైతులు కౌలు రైతులైతే కౌలు కట్టి పంట వేసి మందులేసి వాటిని చివరికి పంట నానా కష్టాలు పడి వాళ్ళ రక్తాన్నే ఎరువుగా వేసి పంటను పండిస్తే ఈ రోజున ఒక్క రైతు కూడా నవ్వుతూ లేకపోవటాన్ని మనం చూస్తూ ఉన్నాం. వ్యవసాయం దండగా అనేటటువంటి చంద్రబాబు నాయుడు అంతకుముందు చెప్పినటువంటి వ్యాఖ్యలు ఇవాళ నిజం చేసుకుంటూ ఉన్నాడు. చంద్రబాబు నాయుడు గారికి ఒకటే చెప్తా ఉన్నాం, రైతాంగం కంట నీరు పెట్టిన ఏ రాష్ట్రం, ఏ దేశం ప్రపంచంలో బాగుపడిన దాఖలాలు లేవు. గతంలో గత ప్రభుత్వాలు రైతాంగాన్ని విస్మరించింది కాబట్టే నిన్ను తీసుకెళ్లి అధికారంలో కూర్చోబెట్టారు. కానీ నువ్వు ఇవాళ రైతాంగాన్ని వంచావు, మోసం చేశావు. కాబట్టి రాబోయే రోజుల్లో రైతాంగం తగిన గుణపాఠం నేర్పి తీరుతారు. వాళ్ళ ఒక్క పంటకు కూడా గిట్టుబాటు ధర లేకపోవటాన్ని ప్రజలందరూ విలవిల్లాడిపోతూ ఉన్నారు. అందుకని రైతాంగ సమస్యల పరిష్కారం కోసం రాష్ట్రంలో ఉన్నటువంటి అన్ని మార్కెట్ యార్డుల దగ్గర ఈ నెల పదో తేదీన భారీ స్థాయిలో ధర్నా కార్యక్రమాల్ని నిర్వహించబోతా ఉన్నాం. అలాగే చంద్రబాబు నాయుడు గారు అధికారంలోకి వచ్చిన తర్వాత ఇటీవల కాలంలో ఆయన నోరు తెరిస్తే పీపీపీ అంటూ ఉన్నాడు. మన పీకు వదిలినట్టుగా ఊతున్నాడు పీపీపీపీ అని. ఆయన పీపీపీ సంగతి దేవుడెరుగు, కానీ ప్రజలకి వైద్యాన్ని దూరం చేయటం కోసమే ఈ కుట్రంతా జరుగుతూ ఉంది. కార్పొరేట్లకి పండగలుగా చేస్తూ ఉన్నాడు, ప్రజలకి దండగయ్యే పద్ధతుల్లో వైద్యాన్ని ప్రైవేటీకరిస్తూ ఉన్నాడు.
విద్య, వైద్యం ఈ రెండు ప్రజలకు ఫ్రీగా అందించాల్సినటువంటి కర్తవ్యం ఏ ప్రభుత్వానికైనా ఉన్నది. ఇవాళ అభివృద్ధి చెందుతున్నటువంటి అనేక దేశాలు, చైనా కానీ ఇంకా అనేక దేశాలు, ఆయా దేశాల్లో విద్యా వైద్యం ప్రైవేటీకరించబడలేదు. మన పక్కన్న కేరళలో కూడా విద్యా వైద్యం చాలా ప్రజలకు అందుబాటులోకి తీసుకొని రావడం జరిగింది. మన దగ్గర కాలేజీల్లో సీట్లు అమ్ముకోవడం కోసం, కార్పొరేట్ శక్తులకి ఫలహారంగా పెట్టడం కోసం ఈ పీపీపీ విధానాన్ని తెచ్చారు. కాబట్టి పదిహేడు మెడికల్ కాలేజీల దగ్గర, రాష్ట్రంలో ఉన్నటువంటి పదిహేడు ప్రభుత్వ మెడికల్ కాలేజీల దగ్గర ఈ నెల పద్దెనిమిదవ తేదీన భారీ నిరసనని సిపిఐ ఆధ్వర్యంలో నిర్వహించబోతా ఉన్నాం. చంద్రబాబు నాయుడు గారు కూడా ఒక విషయాన్ని ఈ సందర్భంగా ఆలోచించాలి. వాగ్దానాలు చేశాం, వాటిని నెరవేర్చావా లేదా అనేది చూడాలి. త్రిశంకు స్వర్గంలో చూపిస్తూ ఉన్నాడు, త్రిశంకు స్వర్గాన్ని చూపిస్తూ ఉన్నాడు జగన్మోహన్ రెడ్డి గారు. సెంటే ఇచ్చాడు టౌన్లో, సెంటు నరే ఇచ్చాడు గ్రామాల్లో. నేను వస్తే పట్టణాల్లో రెండు సెంట్లు ఇస్తా, గ్రామాల్లో మూడు సెంట్లు ఇస్తా. ఆయన ఎక్కడా ఇల్లు కట్టుకోవడానికి డబ్బులు ఇవ్వలేదు. నేను గెలిస్తే ఐదు లక్షలు డబ్బులు కూడా ఇస్తా అని పదే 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 ఎన్నికల ముందు చెప్పాడు. కానీ ఇప్పటికీ సుమారు రెండు సంవత్సరాల దగ్గర అవుతా ఉంది. ఇప్పటికి కూడా ఎక్కడ
దానికి సంబంధించి కూడా మరి నాలుగు ఐదు తారీఖుల్లో మరి ఈ జిల్లా వ్యాప్తంగా కూడా మరి శాఖ శాఖ కార్యదర్శులు, అట్లాగే నియోజకవర్గ సమితి సభ్యులు, మరి ముఖ్యమైనటువంటి కార్యకర్తలతో పాటు ప్రజాసంఘ బాధ్యులంతా కూడా పాల్గొనబోతూ ఉన్నారు. నాలుగు ఐదు తారీఖుల్లో జరిగే ఈ వర్క్షాప్లో మరి జిల్లా వ్యాప్తంగా కూడా పెద్ద ఎత్తున మరి పాల్గొని మరి దాన్ని విజయవంతం చేయబోతూ ఉన్నారు. అనంతరం మరి ఏదైతే ప్రభుత్వాలు ఇచ్చిన హామీని గతంలో సిపిఐ ఆధ్వర్యంలో మరి పోరాటాలు అనేకం చేయడం జరిగింది. దాంట్లో వైఎస్ రాజశేఖర రెడ్డి గారి మరి తనయుడు జగన్ గారి మరి ప్రభుత్వ కాలంలో మరి నగరంలో జిల్లాలో వ్యాప్తం కూడా సెంటు స్థలం ఇస్తామని దాన్ని ముప్పై రెండు లక్షల మందికి ఇచ్చారని ఆయన చెప్పాడు. ఆ సెంటు స్థలానికి సంబంధించి జిల్లా వ్యాప్తంగా చెరువుల్లో కుంటల్లో ఇవ్వడం జరిగింది. ఆ ఆనాడే సిపిఐ ఆధ్వర్యంలో పట్టణాల్లో రెండు సెంట్లు ఇవ్వాలని, మరి పల్లెల్లో మూడు సెంట్లు ఇవ్వాలని సిపిఐ డిమాండ్గా నిర్వహించడం జరిగింది. అప్పటికి మరి జగన్మోహన్ రెడ్డి గారు ఆలోచన మార్చుకొని పరిస్థితి చూసాం. పట్టాలు ఇచ్చారు తప్ప స్థలాలు ఎక్కడ కూడా చూపించని పరిస్థితిలో సిపిఐగా జిల్లా వ్యాప్తంగా మరి ఆందోళన నిర్వహించాం. దానికి సంబంధించి అప్లికేషన్ కూడా రెండు సెంట్లు ఇవ్వాలని, పల్లె పట్టణాల్లో పల్లెల్లో మూడు సెంట్లు ఇవ్వాలని కూడా ఆ కార్యక్రమం నిర్వహించాం. ఈ మధ్య ఎన్నికలు రావటం, ఆ ఎన్నికల్లో కూటమి ప్రభుత్వం మేము గెలిస్తే మరి రెండు సెంట్లు ఇస్తామని చెప్పారు. అట్లాగే పల్లెల్లో మూడు సెంట్లు ఇస్తామని చెప్పారు తప్ప నిన్నకు నిన్న కూడా ప్రభుత్వం వచ్చిన తర్వాత క్యాబినెట్లో మరి ముందుకెళ్లాలని వీళ్ళందరికీ కూడా న్యాయం చేస్తామని చెప్పారు తప్ప దాని మీద చర్యలు ఏమి లేవు. ఇప్పటికే సిపిఐగా డివిజన్ వైజ్గా సచివాలయ వైజ్గా కూడా అప్లికేషన్ పెట్టించాం. తాలూకాల్లో మరి కలెక్టర్ కూడా ఈ వినతి పత్రాలన్నీ కూడాతో పాటు ఇండివిజువల్ అప్లికేషన్ కూడా ఇవ్వడం జరిగింది. వాటన్నిటి మీద ఎంక్వైరీ చేసి త్వరితగతిన వాళ్ళందరూ కూడా లబ్ధిదారుగా చేర్చాలని సిపిఐగా జిల్లా సమితి కూడా డిమాండ్ చేస్తా ఉన్నాం. ఈ అన్నిటితో పాటు మరి అనేక హామీలు కూడా మరి రాష్ట్ర ప్రభుత్వం ఇచ్చింది. మరి కూటమి ప్రభుత్వం ఇచ్చిన హామీలు ఇంకా చాలా కూడా తాత్కాలికంగా కొన్ని అయితే చేశారు తప్ప మరి సంక్షేమ బోర్డుకు సంబంధించి మరి రాష్ట్ర వ్యాప్తంగా పాదయాత్ర చేసే టైంలో ఆ సంక్షేమ బోర్డుకు సంబంధించి ఏదైతే భవన నిర్మాణ కార్మికులు ఉన్నారో వాళ్ళందరికీ మేలు చేస్తామని ఈ సంక్షేమ బోర్డుని ఓపెన్ మళ్ళా పునరు నిర్మాణం చేసి సంక్షేమ బోర్డుకు సంబంధించి క్లెయిమ్లన్నీ కూడా చెల్లిస్తామని చెప్పారు. క్లెయిమ్లన్నీ కూడా చెల్లించకుండా గత ప్రభుత్వం ఆ డబ్బులన్నీ కూడా వాడుకోవడం జరిగింది సంక్షేమ బోర్డుకు సంబంధించి. దాన్ని మరి పునరుద్ధరిస్తామని చెప్పారు తప్ప ఆ క్రియలు కూడా జరగట్లేదు. దాన్ని రాష్ట్ర వ్యాప్తంగా కూడా మరి ఆందోళన జరుగుతూ ఉంది. దాంట్లో జిల్లా వ్యాప్తంగా కూడా ఆందోళన చేస్తూ ఉన్నాం. సంక్షేమ బోర్డుకు సంబంధించి ఎవరైతే క్లెయిమ్లు ఉన్నాయో క్లెయిమ్లన్నీ కూడా వెంటనే చెల్లించాలని ఈ డిమాండ్లన్నిటితో పాటు మరి జరిగే పోరాటంలో జిల్లాలోనే మరి కార్యకర్తలంతా కూడా మరి పాల్గొని విజయవంతం చేయాలని, ప్రభుత్వం ఇచ్చిన హామీని నిలబెట్టుకొని ఇళ్ల స్థలాలకు సంబంధించి సంక్షేమ బోర్డుకు సంబంధించి వాళ్ళు ఇచ్చిన హామీని వెంటనే నిలబెట్టుకొని ప్రభుత్వం ఇచ్చిన మాటకి.
మీడియా మిత్రులకు నమస్కారం. ఏదైతే గత ప్రభుత్వంలో ఈ రాష్ట్రంలో నూతనంగా పదిహేడు ప్రభుత్వ మెడికల్ కళాశాల రావడం జరిగింది. ఆ మెడికల్ కళాశాలల్లో గత వైసీపీ ప్రభుత్వం ఐదు కళాశాలలు ప్రారంభించి యాభై శాతం సీట్లని సెల్ఫ్ ఫైనాన్స్ పేరుతో జీవో నెంబర్ నూట ఏడు నూట ఎనిమిది తీసుకువచ్చి యాభై శాతం సీట్లు అమ్ముతూ ఉంటే, ఏదైతే ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి గారి ముద్దుల కుమారుడు తన సొంత మంగళగిరి నియోజకవర్గంలో యువగళం పాదయాత్ర నిర్వహించి నూట ఎనభై ఆరు రోజుల భాగంగా ఆగస్టు పదహారు రెండు వేల ఇరవై మూడో సంవత్సరంలో ఈ కూటమి ప్రభుత్వం అధికారంలోకి వస్తే మేము ఆ మెడికల్ కళాశాలలో సీట్లు అమ్ముకోము, పూర్తిగా ప్రభుత్వ కళాశాల కొనసాగిస్తామని చెప్పని వేలాది మంది విద్యార్థుల మధ్య, ప్రజానీకం మధ్య హామీ ఇచ్చారు. కానీ అధికారంలోకి వచ్చిన తర్వాత ఈరోజు పబ్లిక్ ప్రైవేట్ పార్ట్నర్షిప్ అనేటువంటి ఒక ముద్దు పేరుని తీసుకొచ్చి రాష్ట్రంలో పూర్తిగా పది ప్రభుత్వ మెడికల్ కళాశాలల్ని వారి సామాజిక వర్గానికి, వారి పార్టీ వ్యక్తులకి, కార్పొరేట్ వ్యక్తులకి వందల ఎకరాల భూముల్ని రూపాయికి రెండు రూపాయలకి లీజుకిస్తా ఉన్నారు. కాబట్టి సిపిఐగా మేము అడుగుతా ఉన్నాం మీడియా ద్వారా నారా లోకేష్ గారిని, ఈ రాష్ట్రంలో దళిత విద్యార్థులు డాక్టర్లు చదువుకోవడం ఈ కూటమి ప్రభుత్వానికి ఇష్టం లేదా? లేదా ఈ రాష్ట్రంలో మైనార్టీ విద్యార్థులు ఎంబీబీఎస్ చదువుకోవడం ఈ కూటమి ప్రభుత్వానికి ఇష్టం లేదా? లేదా ఈ రాష్ట్రంలో కార్మిక వర్గం, శ్రామిక వర్గం, అట్టడుగు వర్గాల ప్రజలు ఈరోజు కార్పొరేట్ వైద్యం అందక మరణిస్తూ ఉన్నారు. వారికి కూడా పూర్తిగా ప్రభుత్వం ఉచిత వైద్యం దూరం చేస్తూ ఉంది. ఏదైతే ఈ మెడికల్ కళాశాలలు ప్రైవేటీకరణ కావడం వల్ల కేవలం విద్యార్థులకి ఎంబీబీఎస్ దూరం దూరం అవడే కాదు, ఎక్కడైతే సెక్యూరిటీ గార్డు మొదలుకొని సూపరింటెండెంట్ వరకు పూర్తిగా ప్రైవేట్ వ్యక్తుల చేతుల్లోనే ఉండిద్ది. ఏమనంటే చంద్రబాబు గారు మాట్లాడుతూ డెబ్బై శాతం ప్రభుత్వం ఆధీనంలో ఉంటుందని చెప్పి అడుగుతూ ఉన్నారు. మేము అడుగుతా ఉన్నాం, వందల కోట్లు వేల కోట్ల రూపాయలు పెట్టుబడులు పెట్టినటువంటి వారు ఉచితంగా వైద్యం చేస్తారా చంద్రబాబు నాయుడు గారు అని చెప్పని ఏఐఎస్ఎఫ్గా ప్రశ్నిస్తూ ఉన్నాం. కాబట్టి మీ ప్రభుత్వాన్ని కూడా పీపీపీలో నడుపుకోమని చెప్పి కూడా సిపిఐగా తెలియజేస్తూ, ఈ నెల పద్దెనిమిదో తేదీన రాష్ట్ర వ్యాప్తంగా ఏదైతే వైసీపీ ప్రభుత్వంలో మెడికల్ కళాశాలలు వచ్చినాయో, ఈ ప్రభుత్వం ప్రైవేటీకరణ చేస్తూ ఉందో ఆ కళాశాల ఎదుట సిపిఐ ఆధ్వర్యంలో పెద్ద ఎత్తున ఆందోళన కార్యక్రమం చేపడతా ఉన్నాం. సిపిఐ అనుబంధ సంఘాలు, విద్యార్థి, యువజన, కార్మిక, రైతాంగం మొత్తం యావత్తు ప్రజానీకం ఈ ధర్నాల్లో పాల్గొనాలని తెలియజేస్తూ, ఖచ్చితంగా పీపీపీని వెనక్కి తీసుకునేంత వరకు సిపిఐగా రాష్ట్ర వ్యాప్తంగా ప్రజానీకాన్ని చైతన్యపరుస్తాం. ఈ కూటమి ప్రభుత్వ కోసాలను కదిలిస్తామని చెప్పని తెలియజేస్తాం.